అందరికీ నమస్కారం. నా పేరు రమ. అగ్రిమెంట్ వైఫ్ పంతొమ్మిదో భాగం. రచయిత నీలిమ గారు. ఏంటి నీ ఫ్యామిలీని టార్గెట్ చేస్తానని నిన్ను బెదిరించాడా? ఇవన్నీ నమ్మే వాళ్ళకి చెప్పు, నా దగ్గర కాదు. మీరిద్దరు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్న సంగతి నాకు ముందే తెలుసు అనగానే సందీప్ కాకుండా పద్మనాభం కూడా షాక్ అవుతాడు. అంటే ఈ విషయం సార్కి ముందే తెలుసా? మరి తెలిసి కూడా ఎందుకు సైలెంట్గా ఉన్నారని ఆలోచిస్తూ ఉంటాడు పద్మనాభం. మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఏంటి సార్, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు. అసలు అతను ఎవరో కూడా నాకు తెలియదు. మొన్న బెదిరించినప్పుడే నాకు తెలిసింది మీ ఇద్దరికీ పడదు అన్న సంగతి అని తడబడుతూ అంటాడు సందీప్. ఇంకా నువ్వు నాటకాలు ఆడావంటే తోలు ఒలిచేస్తాను. నీకు ఇలాంటి మాటలు నమ్మి ఇంతవరకు వచ్చాను. ఏమాత్రం ఈ బుద్ధి కూడా లేదా నీకు? మీ ఇద్దరు స్కూల్ ఫ్రెండ్స్ అన్న సంగతి నాకు ముందే తెలుసు. ఏంటి నేను నా ఆఫీసులో పనిచేసే స్టాఫ్ గురించి తెలుసుకోకుండానే జాబ్లో జాయిన్ చేయించుకుంటానని అనుకుంటున్నావా? ఆఫ్కోర్స్ ఇప్పటి వరకు హెల్త్ బాగోలేక పట్టించుకోలేదు. బట్ నేను ఎంట్రీ ఇచ్చిన తర్వాత వెంటనే మొత్తం అందరి డీటెయిల్స్ని కూడా ఎవరు ఎలాంటి వారో కూడా అప్డేట్ ఉంది నా దగ్గర. అప్పుడే నీ మీద స్పై చేయడం మొదలుపెట్టాను. ఎందుకో నాకు డౌట్ వచ్చి అని అంటాడు. అప్పుడే అక్కడ ఉన్న ల్యాండ్ లైన్ మోగుతుంది. మేనేజర్ పద్మనాభం దాన్ని తీసి చూసేసరికి, హలో సార్, ఎవరో ఒకతను బాస్ రమ్మని చెప్పారని చెప్పొచ్చారు, ఒకసారి కనుక్కొని చెప్తారా అని అంటుంది రిసెప్షనిస్ట్లో ఉన్న అమ్మాయి. ఒక్క నిమిషం అని చెప్పి, సార్ ఎవరో మిమ్మల్ని కలవాలని వచ్చారంట, పంపించమంటారా అని అడుగుతాడు పద్మనాభం విశాల్ వైపే చూస్తూ. ఆ వచ్చింది ఎవరో విశాల్కి బాగా తెలుసు కాబట్టి పంపించమని ఇక్కడికి తీసుకొని రమ్మని అని అంటాడు మేనేజర్ వైపే చూస్తూ. ఓకే సార్ అని పద్మనాభం వెళ్ళి దగ్గరుండి ఆయన్ని అక్కడికే తీసుకొని వస్తాడు. అతన్ని చూడగానే సందీప్ ఆశ్చర్యంగా చూస్తాడు విశాల్ వైపే. ఎందుకంటే ఆ వచ్చింది సందీప్ వాళ్ళ నాన్నగారే కాబట్టి. కిందనే కూర్చొని ఉన్న సందీప్ని కోపంగా రుద్రుడిలా మారిపోయి ఉన్న విశాల్ని మార్చి మార్చి చూస్తూ ఉంటారు అతని నాన్నగారు. అసలు ఎందుకు పిలిపించారా అని ఆలోచిస్తూ, ఇక్కడికి మిమ్మల్ని పిలిపించడానికి కారణం మీ అబ్బాయి అని సందీప్ వైపు చూస్తూ అంటూ ఉంటే, అది అర్థమవుతూనే ఉంది సార్, కాకపోతే మా అబ్బాయి ఏం చేశాడని అడుగుతారు సందీప్ వాళ్ళ నాన్నగారు. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అని అంటారు కదా, అలాగే నా ఆఫీసులో మీ అబ్బాయి జీతానికి పనిచేస్తూ ఇక్కడ ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా నేనంటే గిట్టని అతనికి డబ్బులకి అమ్ముతున్నాడు అని విశాల్ ఆవేశంగా అంటాడు వాళ్ళ నాన్నగారి వైపే చూస్తూ. ఏంటి బాబు మీరనేది? అంత పని చేశాడా వీడు? సహజంగా అలాంటి పనులు చేసేవాడు కాదు బాబు నా కొడుకు అని అంటారు. ఎంతైనా తండ్రి కదా, కొడుకు బుద్ధిని అంచనా వేయలేక మంచివాడే అని అనుకుంటూ, చూడండి నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. నా ఆఫీసులో కొన్ని వందల మంది పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ వదిలేసి మీ కొడుకు మీదే నేను నిందలు వేస్తున్నాను అంటే అది నేను సరదాగా వేయట్లేదు, కావాలంటే చూడండి అని వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకుంటున్న ఫోటో ఇంకా సందీప్ ఫోన్లో ఉన్న టెండర్ ఫైల్స్ ఫొటోస్ అన్నీ కూడా దగ్గరుండి వాళ్ళ నాన్నగారికి చూపిస్తాడు. చూడండి, అసలు మిమ్మల్ని ఇక్కడికి పిలిపించి మీకు ఇంత ఎక్స్ప్రెషన్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. నాకు లేదు కానీ ఈ రోజు జరిగిన తప్పు రేపు మీ అబ్బాయి ద్వారా ఇంకెవరికి జరగకూడదు అని ఆలోచించాను కాబట్టి, అందులోనూ మీరు పెద్దవారు కాబట్టి మీ దగ్గర నేను కొంచెం తగ్గి మాట్లాడుతున్నాను. ఇప్పుడు కూడా మీ అబ్బాయి మంచివాడే, ఏమీ చేయలేదు అని నమ్ముతున్నారా మీరు అని విశాల్ అనగానే, లేదు బాబు, మీలాంటి వాళ్ళు అన్ని సాక్ష్యాలు ఉంటేనే కదా అలా అంటారు. కాకపోతే ఏదో కన్నతీపి కదా బాబు, వెంటనే నమ్మలేకపోయాను. మీ ఇష్టం బాబు, వాడి చెడు బుద్ధి పోయి మంచిగా రావాలి అంటే నాలుగు దెబ్బలు పడినా పర్వాలేదు, మీరే శిక్షించండి అని అంటారు ఆ పెద్ద ఆయన సందీప్ వైపే చిరాగ్గా చూస్తూ. మరి నేను పనిష్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను, కాకపోతే అందులో మీ భాగం కూడా కొంచెం ఉంది. మరి నేను చెప్పినట్టుగా మీరు చేస్తారా? మళ్ళీ మీరు మీ కొడుక్కి సపోర్ట్ చేస్తూ నేను చెప్పింది చేయకపోతే ఇంకా మీ అబ్బాయి మారే అవకాశం అయితే ఉండదు అని అంటాడు విశాల్. లేదు బాబు, మీరేం చెప్తే అదే చేస్తానని సందీప్ నాన్నగారు అనగానే, సరే ఒక సంవత్సరం పాటు నేను డీబార్ చేస్తున్నాను. అలాగే ఇక్కడే కాకుండా ఇంకా ఎక్కడ ఉద్యోగానికి వెళ్ళినా సరే అతనికి ఉద్యోగం రాదని అది నేను పేపర్ల మీద రాసి పెడతాను కాబట్టి ఎవరు తెగించి ఉద్యోగం ఇచ్చే సాహసం కూడా చెయ్యరు. మీరు కూడా మీ అబ్బాయికి ఖర్చులకు డబ్బులు ఇవ్వకుండా ఉంటే డబ్బు విలువ అంటే ఏంటో తెలుస్తుంది. అలాగే డబ్బుల విలువ తెలిస్తే ఎవరికీ అన్యాయం చేయడని నా నమ్మకం. మరి మీరేమంటారు అని అడుగుతాడు. చూడండి, మామూలుగా అయితే పోలీస్ కంప్లైంట్ ఇస్తే మీ అబ్బాయిని తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తారు. కానీ అతని జీవితం పాడవకుండా ఉండాలని నా ఉద్దేశం. అంతేకాకుండా నాలుగు రోజులు పోలీస్ స్టేషన్లో కూర్చున్నంత మాత్రాన బుద్ధి అయితే మారదు. ఇంకా నా వల్లే అలా కూర్చున్నాను అని నా మీద కోపం పెంచుకోవడం తప్ప ఎలాంటి ఉపయోగం లేదు అని అందుకే నిర్ణయం తీసుకున్నాను అని అంటాడు విశాల్. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు బాబు, నీ ఆలోచన బట్టే తెలుస్తోంది మీది ఎంత గొప్ప మనసు. అలాంటి మీకు ద్రోహం తలపెట్టాలని చూసిన నా కొడుక్కి బుద్ధి లేదు. సరే బాబు, మీరు చెప్పినట్టుగానే ఖర్చులకి రూపాయి కూడా ఇవ్వకుండా దండిస్తాను. కాకపోతే సంవత్సరం తర్వాత మాత్రం కనీసం ఏ ఉద్యోగం అయినా వచ్చేలా చూడగలరా బాబు? ఎందుకంటే మాది మధ్యతరగతి బ్రతుకులు, నెలంతా కష్టపడితేనే కానీ తిండికి గతిలేని వాళ్ళము అని ప్రాధేయపడుతూ అంటారు సందీప్ నాన్నగారు. నిజంగా మీ అబ్బాయిలో మార్పు వచ్చి డబ్బు విలువ తెలుసుకుంటే ఖచ్చితంగా మళ్ళీ ఉద్యోగం ఇప్పిస్తాను, అది కూడా నా కంపెనీలోనే. కాబట్టి మీరు ఆ విషయంలో భయపడకండి అంటాడు విశాల్. సరే బాబు, నేను చూసుకుంటానని చెప్పి సందీప్ను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళడానికి బయలుదేరుతుంటే ఒక్క నిమిషం అని చెప్పి అప్పటికి అతనికి కసి తీరక మళ్ళీ సందీప్ దగ్గరికి వెళ్ళి ఐదు వేలు అచ్చులు పడేలా కొట్టి, మీ నాన్న చూసావా మనల్ని కన్నందుకు కన్నవారిని వీలైతే గొప్ప స్థానంలో నిలబెట్టాలి కానీ ఇలా ఇంకొకరి దగ్గర ప్రాధాయపడే పరిస్థితికి తీసుకొని రాకూడదు. అది కూడా మన వల్ల. అలా చేస్తే మన బ్రతుకు అర్థం ఉండదు. అంతకన్నా సిగ్గుచేటు ఇంకోటి ఉండదు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. ఇందాక నీ కోసం నా దగ్గర అంతలా తగ్గి మాట్లాడుతున్నారు. అలాంటి పరిస్థితి తల్లిదండ్రులకి బిడ్డల రూపంలో అసలు రాకూడదని చెప్పి నేరుగా అతని క్యాబిన్కి వెళ్ళిపోతాడు విశాల్. అతని శాలరీ మొత్తం కూడా వాళ్ళ నాన్నగారు అకౌంట్ తీసుకొని అతని అకౌంట్కి సెటిల్ చేసేయండి. అంతేకాకుండా ప్రతి నెల ఫుల్ శాలరీ కాకుండా శాలరీలో హాఫ్ అమౌంట్ అతని అకౌంట్కి వెళ్ళేలా చూడండి అని అంటాడు విశాల్ వెనకే వచ్చిన మేనేజర్తో. అదేంటి సార్, మీరు డీబార్ చేశాక మళ్ళీ శాలరీ ఎందుకు వేయమంటున్నారు అని అడుగుతాడు డౌట్గా చూస్తూ. నేను డిబార్ చేసింది వాడు భయపడతాడని, అంతేకాని శాలరీ మిగులుతుందని కాదు. పాపం వీడి శాలరీ మీదే వాడి ఫ్యామిలీ కనుక ఆధారపడితే వాళ్ళందరికీ చాలా కష్టమైపోతుంది. కాబట్టి నేను చెప్పిన పని చేయి. కాకపోతే ఈ విషయాలేమీ కూడా ఆ సందీప్ గాడికి తెలియకూడదని ఆర్డర్ వేసి తన పనిలో తను మునిగిపోతాడు విశాల్. ఆల్రెడీ ఆ పిచ్చోడికి గతం గుర్తుకొచ్చేసి చాలా రోజులే అవుతోంది. అయినా కూడా ఆ నష్టజాతకురాలు ఇంకా ఇక్కడికి వచ్చి తగలలేదు. అంటే వాడితోటి పెళ్ళైపోయిందని చెప్పారా? చెప్తే వాడు ఒప్పుకున్నాడా? ఈ విషయం ఎలా తెలుసుకోవాలని చాలా సీరియస్గా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది కాంతం. లేదు లేదు, పెళ్ళయిందని చెప్పి ఉండదు. చెప్పుంటే ఈ పాటికి మా ఇంట్లో వాడు కూడా ఎగేసుకుంటూ కూతురు సంతోషం కోసం ఆలోచిస్తూ ఉండేవాడు కదా. కానీ ఇక్కడ అతని ముఖంలో సంతోషమే లేదు. అంటే ఇంకా చెప్పే ఉండదు. మరి ఏం చెప్పి ఆ ఇంట్లో ఉంచారు దాన్ని? రేపు ఒకసారి నేనే వెళ్ళి మాట్లాడితే ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడితే నాకు ఈ విషయం తెలుస్తుందని ఆలోచిస్తూ ఉండగా తనకి ఏదో ఉపాయం రావడంతో ఇలా చేస్తే ఖచ్చితంగా బయటపడతాడు, అప్పుడు తెలుస్తుంది నాకు తర్వాత ఏం చేయాలన్నది అని అనుకుంటుంది. ఈ ఆలోచనకి తనలో తనే మురిసిపోయి. ఏవండి, ఇంట్లో కొన్ని సామాన్లు నిండుకున్నాయి. నేను అలా బజార్కి వెళ్ళి తీసుకొని వస్తాను. మందులు వేసుకొని మీరు పడుకోండి అని వాళ్ళ ఆయనతో చెప్పి పర్స్ తీసుకుని ఉన్న పలంగా బయలుదేరుతుంది. ఏమాత్రం ఆలస్యం చేయకూడదు అన్నట్లుగా బయటికి వచ్చి ఆటో మాట్లాడుకొని ఒక అడ్రస్ చెప్పి వస్తున్నాను అమృత. వస్తున్నాలే, నిన్ను ఆ ఇంట్లో ప్రశాంతంగా ఉండనివ్వను కదా. నా కంఠంలో ప్రాణం ఉండగా మూడు పూట్ల విందు భోజనాలు తింటూ సుఖంగా బాగానే ఉంటుంది. ఇప్పుడు నీ ప్రశాంతత పాడు చేయడానికి నా పేరు కాంతమే కాదు అని కసిగా అనుకుంటుంది కాంతం. మరి ఈ కాంతం ఏం చేయబోతుందో, ఎలాంటి ప్లాన్ వేసిందో, ఆ ప్లాన్ని మన విశాల్ బాబు తిప్పి కొడతాడా, అసలు తెలుసుకోగలడో లేదో చూడాలి మనం కూడా. టెండర్ ఆఫీసులో విశాల్ ఇచ్చిన జలకి పాపం మైండ్ అంతా కూడా ఫ్రీజ్ అయిపోయి అతనికి కాకుండా ఆ టెండర్ విశాలే దక్కించుకోవడం వల్ల ఫ్రస్ట్రేషన్గా ఎక్కువైపోయి ఇంటికి రాగానే చేతికి అందిన వస్తువులన్నీ కూడా విసిరి కొడుతూ ఉంటాడు దివాకర్. అదేంట్రా, ఏమైంది?
ఎందుకలా వస్తువులని నేలపాలు చేస్తున్నావని అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తూ అంటారు దివాకర్ వాళ్ళ అమ్మగారు. హాల్లోనే కూర్చొని ఉన్న పరశురామ్ గారు చూస్తూ ఉంటారు కొడుకు ఆవేశాన్ని, కానీ ఆపడానికి మాత్రం ప్రయత్నించలేదు. మీరేంటండి అలా వస్తువులన్నీ నేలపాలు చేసి ఆవేశపడిపోతూ ఉంటే చూస్తూ ఉన్నారు? కన్న కొడుకుని ఆపాలని మీకు అనిపించట్లేదా అని అతని వైపే చూస్తూ అంటారు. ఏం చేయమంటావు మరి, అలాంటి కొడుకును కన్నావు. కొడుకంటే ఎలా ఉండాలి? ఆ విశాల్ గాడిలా ఉండాలి. నువ్వు రోషం పౌరుషం ఉన్న కొడుకుని కాకుండా ఏమీ చేతగాని చవటదద్దమని కన్నావు. వాడు ఇంకా అంతకన్నా ఏం చేయగలడు? వాడి ఆవేశాన్ని ఇలా వస్తువుల మీద తీర్చుకోవడం తప్ప మనుషుల మీద తీర్చుకునే ప్రతాపం నీ కొడుక్కి లేదు కదా. వెళ్ళేటప్పుడేమో టెండర్ నాకే వస్తుంది, చూస్తూ ఉండండి అని మంగమ్మ శపథాలు చేసి మరీ వెళ్ళాడు. మాటలేమో కోటలు దాటుతుంది, చేతలేమో అక్కడే మిగిలిపోతున్నాయి. ఇంకా ఏం చేయగలడు నీ కొడుకు అని దెప్పి పొడుస్తూ అంటారు పరశురామ్ గారు. మీరు వాడిని అంటున్నారు కానీ అసలు తప్పు వాడిది కాదు, మీది. నేను సవ్యంగా పెంచుతుంటే అలా కాదు ఇలా, ఇలా కాదు అలా అని చెప్పి నలుగురి మీదకి ఉసుగొలుపుతూ పెంచింది మీరు. అంతేకాని మంచి బుద్ధులు చెప్తూ ఎలా పైకి రావాలని మీరు నేర్పించలేదు కాబట్టి ఈ విషయంలో ముమ్మాటికి తప్పు మీదే అని అంటారు. ఆవిడ కూడా ఏమాత్రం తగ్గకుండా సీరియస్ అవుతూ, అవును నాదే తప్పు, ఇప్పుడు అందరూ నన్నే అంటారు. చేతగాని కొడుకు ఇంట్లో ఉన్నప్పుడు చూస్తూ ఉండడం తప్ప ఇంకా ఏమీ చేయలేను కదా. చేతగాని కొడుకు చేతగాని కొడుకు అని వాణ్ణి అన్నిసార్లు అంటున్నారు కానీ మీరేం చేశారు? మీకేం చేతనైంది? ఎప్పుడూ కూడా ఆ భాస్కర్ గారి మీద పడి ఏడవడం తప్ప, అతని చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోవడం తప్ప మీకు అంతకన్నా ఇంకా ఏదైనా చేతనైందా? మీ కోపాన్ని కసిని మీ కొడుకు మీద రుద్ది పగ తీర్చుకోమని చెప్పారు. అంతేకాని అలా కాకుండా మంచిగా చదివి మంచి ఆలోచనలతో అతని మీద గెలవమని చెప్పలేదు మీరు. అలా చెప్పేలా ఉంటే ఈ పాటికి వాళ్ళకే కాదు మనకు కూడా విజయం వరించేదని అంటారు దివాకర్ వాళ్ళ అమ్మగారు. ఏంటి నాకు ఎదురు తిరిగి సమాధానం చెప్తున్నావా? నీ కొడుకుని అడుగు మరి, ఉదయం ఏదో చేస్తానని వెళ్ళాడు కదా, ఏమైంది? ఎందుకు ఇవే పగలగొడుతున్నాడు అని అంటారు కొడుకు వైపే చూస్తూ. ఓడిపోయాను, వాడు ఓడించాడు, నన్ను ఓడించాడు, అది చాలా దారుణంగా ఓడించాడు. నేనే గెలుస్తానని ఎంతో ఆశతో వెళ్ళాను కానీ నా ఆశలన్నీ అడియాసలు చేశాడు వాడు అని కోపంగా పిడికిలి బిగించి పళ్ళు కొరుకుతూ అంటాడు దివాకర్. సరేలే, ఏం చేస్తాం, ఎప్పుడూ మనకు ఉండేదే కదా. ఇంతలా ఆవేశపడటం వల్లే ఇప్పుడు నీకు తిరిగి వచ్చే లాభం ఏదైనా ఉందా? ఏమీ లేదు కాబట్టి తర్వాత ఏం చేయాలనేది దాని మీద శ్రద్ధ పెట్టాలి. కానీ ఇప్పుడు ఇలా ఆవేశపడడంలో అర్థం లేదు. వెళ్ళి బాగా ఆలోచించు ఒకసారి అని అంటారు పరశురామ్ గారు కొడుకు వైపే చూస్తూ. ఇప్పుడు నా కోపం తగ్గాలంటే ఆలోచన కాదు, ఇంకోటి చేయాలని తనలో తనే అనుకుంటూ ఇక్కడి నుంచి నేరుగా సృజన ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తాడు.
అత్తయ్య ఇచ్చిన ఓదార్పు వలనో లేకపోతే ప్రేమగా తినిపించి కడుపు నింపడం వలనో కానీ అప్పుడే నిద్రలోకి జారుకుంటున్న తనకి తలుపు తెరుచుకున్న శబ్దం వినిపించేసరికి ఉలిక్కిపడి లేచి చూస్తుంది. ఎదురుగా దివాకర్ కనిపించేసరికి ఒక విచారమైన నవ్వు, కళ్ళల్లో బాధ, అంతకన్నా అతని మీద అసహ్యం ఒకేసారి కనిపిస్తున్నాయి ఆమె మొహంలో. డోర్ లాక్ చేసి వచ్చి, ఏంటే ప్రశాంతంగా పడుకుంటున్నావా? ఒంటరిగా గదిలో పెట్టేసినా సరే కడుపుకి తిండి తిని బాగానే ఉంటున్నావు. ప్రశాంతంగా ఉంచితే నేను మగాణ్ణి కాదు కదా అని అంటూ షర్ట్ బటన్స్ని ఒక్కొక్కటిగా తీస్తూ ఆమె మీదకి వస్తూ ఉంటాడు. ఏమీ మాట్లాడదలుచుకోలేదు ఆమె. ఇంకెందుకు, ఎన్ని ఎన్ని మాట్లాడినా ఉపయోగం లేదు. ఏదైనా చెప్పినా చెవిటోడి ముందు శంఖం ఊదినట్లే అని ఆమెకి తెలుసు. అందుకే అలాగే చూస్తూ ఉండిపోయింది తప్ప ఇక ఏమీ చేయలేకపోయింది. ఒక్కసారిగా ఆమె మీద పడి పైశాచికంగా ఆమె ఆడతనం మీద దాడి చేస్తూ అప్పటి వరకు లేని ప్రశాంతతను తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాడు దివాకర్. మౌనంగా కన్నీరు కార్చడం తప్ప ఎదురు తిరిగే ఓపిక కూడా ఆమెకు లేక అలా బొమ్మలాగే ఉండిపోయింది. భాస్కర్ గారితో సహా ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లో కూర్చొని టెండర్ విషయం గురించి ఇంకొకరు టెండర్ లీక్ చేయాలని చూస్తే విశాల్ తెలివిగా ప్లాన్ చేసి తిప్పికొట్టడం అన్నీ కూడా భాస్కర్ గారు చెప్తూ ఉంటే మిగతా వాళ్ళందరూ కూడా వింటూ ఉంటారు. ఎంతైనా నా మనవడు జెమ్లా అంటాడు, సింహంలా వేటాడిస్తాడు అందరినీ కూడా. ఏమీ చూడనట్టు ఏమీ తెలియనట్టే నటిస్తాడు బయటికి మాత్రం, కానీ అన్నీ పసిగడుతూనే ఉంటాడు. నాయకత్వ లక్షణాలు, బిజినెస్ లక్షణాలు పుష్కలంగా పుణికి ఉన్నాయి నా మనవడి దగ్గర అని మురిసిపోతూ అంటారు పద్మావతి గారు. ఏంటోయ్ ఎవరి పోలికలు వచ్చాయనుకుంటున్నావు మరి? ఈ తాత పోలికలే కదా వచ్చాయి వాడికి, అందుకే వాడికి అంత తెలివి అని మీసం మెలేసి అంటారు విశాల్ తాతగారు. అబ్బో మీ పోలికలే కానీ వచ్చేలా ఉండుంటే ఈ పాటికి బిజినెస్ నష్టాల్లో ఉండేది, కానీ మీ పోలికలు రాలేదు కాబట్టే నా మనవడు బిజినెస్లో దూసుకుపోతున్నాడు అని మూతి తిప్పుతూ అంటారు పద్మావతి గారు. అంటే ఏంటో నువ్వనేది, నాకు ఏమీ చేతకాదనా? నాకు ఏమీ చేత కాకుండానే నా రక్తం పంచుకు పుట్టిన వాడు బిజినెస్ చేపట్టాడా? వాడి రక్తంతో పుట్టినవాడు ఇప్పుడు ఇలా పైకి ఎదుగుతున్నాడా అని పక్కనే ఉన్న భార్య భుజం చుట్టూ చెయ్యి వేస్తూ అంటారు. అబ్బో వీటికి మాత్రం ఏమీ తక్కువ లేదని ఆ చేతిని తీసేస్తూ అంటారు పద్మావతి గారు చిరుకోపంగా. అబ్బో తాతయ్య, నువ్వు ఈ వయసులోనే ఇలా ఉన్నావంటే యంగ్ మ్యాన్లా ఉన్నప్పుడు ఇంకెంత రొమాంటిక్గా ఉండేవాడివో కదా అని అంటూ టీజ్ చేస్తూ వాళ్ళ తాతయ్య భుజం చుట్టూ చెయ్యి వేసి అడుగుతుంది ఐసు. అవునమ్మా, నేను ఎప్పుడూ కూడా రొమాంటిక్గానే ఉండేవాడిని, కానీ ఎప్పుడు చెయ్యి వేసినా కూడా దూరంగా ఉండండి, దూరంగా ఉండండి అని అంటూ పాతకాలపు దానిలా ముట్టుకొనిచ్చేదే కాదు, ఇలా చెయ్యి వేస్తే చాలు అలా చిరాకు పడిపోయేదని భార్య వైపు చూస్తూ ఆయన అంటుంటే, చాలండి పిల్లల దగ్గర ఏంటా మాటలు, మీకు రాను రాను సిగ్గు లేకుండా పోతోంది అని సిగ్గుగా అంటారు పార్వతీ గారు. చూసావా చూసావా, అప్పుడే ఏమీ అనలేదు, అయినా సరే నీ బుగ్గల్లో ఎరుపు ధనమే చెప్తోంది నీకు ఎంత సిగ్గు అన్న విషయం అని ఆయన ఆమె బుగ్గల మీద చేతులు వేసి మరీ అంటుంటే ఇంట్లో ఉన్న మిగతా మిగతా వాళ్ళందరూ ముసిముసిగా నవ్వుకుంటూ చూస్తూ ఉంటారు వాళ్ళ సరదా సంభాషణని. పెళ్ళిడికి వచ్చిన మనవరాల్ని ఎదురుగా ఎదురుగా పెట్టుకుని ఏంటి మీ సరసాలు అని పద్మావతి గారు చిన్నగా ఆయన చెవిలో చెప్తూ ఉంటే, ఏంటి గ్రాని మా తాతయ్య చెవిలో ఏదో చెప్తున్నావు, ఓహో అలాంటివన్నీ బయట చేయకూడదని చితపోజు చేస్తున్నావా అని ఐషు అంటుంది సరదాగా. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.